ఈరోజు ఎపిసోడ్లో మనం వడదెబ్బ గురించి మాట్లాడుకుందాం. ఎండాకాలం వచ్చేసింది కదండి. వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో ముందుగా మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మ.
సార్ చెప్పండి, అసలు ఈ వడదెబ్బ తగలకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
వేసవికాలం ఆల్మోస్ట్ వచ్చేసింది. ఈ వేసవికాలంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత మటుకు ఎండలోకి వెళ్ళకూడదు, బయటకు వెళ్ళకుండా ఉండడం శ్రేయస్కరం. మరి తప్పనిసరి వెళ్ళినట్లయితే protections, anti protections for sunstroke అంటే ఎండ దెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తెలియకుండా ఎండలోకి వెళ్ళినట్లయితే ఎండ ఎక్కువగా తలపైన పడి, ఒంటిపైన పడి నిరవధికంగా ఎండలో తిరిగినట్లయితే ఆ వేడి వల్ల ఎక్కువగా ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఒంట్లో ఉన్నటువంటి నీరు మొత్తం వెళ్ళిపోతుంది, దాన్నే డీహైడ్రేషన్ అని చెప్పేసి అంటారు. మరి ఎండ దెబ్బ తగిలింది అని చెప్పేసేసి, వడదెబ్బ తగిలింది అని చెప్పేసేసి వాడుక భాషలో చెప్తూ ఉంటాం. మరి ఇలా బయటకు వెళ్ళడం వల్ల సరైనటువంటి జాగ్రత్తలు అసలే తీసుకోకపోవడం వల్ల వడదెబ్బ, సన్స్ట్రోక్, ఎండవేడిమి ఎక్కువ మందికి రావడానికి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల వడదెబ్బ వల్ల సొమ్మసిల్లి పడిపోవడం, స్పృహ తప్పి పడిపోవడం, అలాగే వాంతులు, విభేదలు, కొన్ని సందర్భాల్లో వామిటింగ్స్, అలాగే మోషన్స్ ఇలాంటివి ఏర్పడే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఎండ తీవ్రత వల్ల కలిగేటటువంటి దుష్ఫలితాలు అని చెప్పవచ్చు.
సో ఈ ఎండాకాలంలో ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే మంచిదంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఏంటంటే ఈ ఎండాకాలంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ముందుగా చూసినట్లయితే ఈ వేసవి కాలంలో అందరూ ఎండ వేడి తట్టుకోవడం కోసం అందరూ శీతల పానీయాల వైపు మొగ్గు చూపుతుంటారు. అందుబాటులో ఉన్నటువంటి అన్ని రకాల కూల్ డ్రింక్స్, ఎవరికి ఇష్టం ఉన్న కూల్ డ్రింక్స్ వాళ్ళు తాగుతూ ఉంటారు, లేదా కొబ్బరి బొండాస్ తాగుతుంటారు. అత్యంత ప్రమాదకరం శీతల పానీయాలు. ఎలాంటి కూల్ డ్రింక్స్ కూడా తాగకూడదు. శరీరానికి చలవనిస్తుంది, ఒళ్ళు చల్లబడుతుంది అని చెప్పేసి కూల్ డ్రింక్స్ తాగుతుంటారు. అలా తాగకూడదు అసలు. దాంతోపాటుగా ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు. దాంతోపాటుగా కొబ్బరి బొండాలు, కోకోనట్ వాటర్ కూడా తాగకూడదు.
మరి ఏం తీసుకుంటే మంచిది? ఎక్కువగా చల్లగా ఉన్నటువంటి నీరు, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి అతి చల్లని నీటిని కూడా తాగకూడదు. సహజసిద్ధంగా పాట్స్, కుండల్లో పెట్టిన నీరు లేదా ఫ్రిడ్జ్లో అయినా మామూలు చల్లగా ఉన్నటువంటి నీటిని తాగడం శ్రేయస్కరం. అలా తాగుతూ దాంతోపాటుగా పళ్ళు, పళ్ళ రసాలు, చెరుకు రసం కానీ అంటే షుగర్ కేన్స్, అలాగే అన్ని రకాల పళ్ళ రసాలు తాగొచ్చు. మామిడి పళ్ళు తీసుకోవడం అత్యంత శ్రేయస్కరం. మామిడికాయలు, మామిడి పళ్ళు అందరూ అనుకుంటారు మ్యాంగోస్ చాలా వేడి అని చెప్పేసి అనుకుంటారు. అదే అపోహ మాత్రమే అని చెప్పొచ్చు. మామిడి పళ్ళు తినడం వల్ల ఒంటికి చలవ చేస్తుందని చెప్పొచ్చు. అలాగే అన్ని రకాల పళ్ళు తినండి. ఇప్పుడు లభించేటటువంటి పళ్ళు మామిడి పళ్ళు, వాటర్ మిలన్, మస్కా మిలన్, అలాగే ద్రాక్షలు, ఆరెంజెస్, బత్తాయిలు, సంత్రాలు, ఇలా అన్ని రకాల పళ్ళు నిరవధికంగా అలాగే పళ్ళను తినొచ్చు లేదా పళ్ళ రసాలు సేవించవచ్చు. ఇంట్లోనే అత్యంత చౌకగా ప్రతి ఇంట్లో లభించేటటువంటిది మజ్జిగ లేదా పెరుగు. ప్రతిరోజు మధ్యాహ్నం సమయం కానీ సాయంత్రం సమయం కానీ మజ్జిగ చేసుకొని తాగుతున్నట్లయితే కూడా ఒంట్లో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తుంది. నీటిని ఎక్కువగా తీసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. ఎండలోకి వెళ్తున్నాం, తప్పనిసరి బయటకు వెళ్తున్నాం అన్నట్లయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా అని చూసినట్లయితే బయటకు వెళ్ళేవారు గొడుగు పట్టుకొని వెళ్ళడం, టూ వీలర్స్ పైన వెళ్ళినట్లయితే హెల్మెట్ ధరించడం, హెల్మెట్ చాలా ఉపయుక్తంగా ఉంది అని చెప్పొచ్చు. అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలాగా హెల్మెట్ ఉంటుంది అని చెప్పొచ్చు. కాబట్టి టూ వీలర్స్ వారికి హెల్మెట్ అత్యంత ఉపయుక్తంగా ఉంటుంది. ఇంకా కార్స్ కానీ ఇతరత్ర ప్రజా రవాణా వ్యవస్థలో ఎందులో వెళ్ళిన, బస్సులో కానీ ఇతరత్ర కార్లో వెళ్ళినా కానీ వాళ్ళకి ఎలాంటి ప్రమాదం ఉండదు. ఎండ డైరెక్ట్గా పడే అవకాశం లేదు కనుక వాళ్ళు సేఫ్గానే ఉంటారని చెప్పొచ్చు. ఎంతసేపు పాదాచారులు నడుస్తూ వెళ్ళే వారికి ఇబ్బంది. అలాంటి వారు క్యాప్స్ కానీ లేదా గొడుగు కానీ పెట్టుకోవడం ఎంతైనా అవసరం. తడవ తడవకి నీటి తాగడం, గంట గంటకి నీళ్ళని తాగడం ఎంతైనా అవసరం. అలా తాగుతున్నట్లయితే ఒంట్లో ఉన్న నీటి శాతం తగ్గకుండా ఉంటుంది. ఎండ బారి నుంచి మనని మనం కాపాడుకోవచ్చు. అత్యంత సులభమైన చిట్కా ఏంటంటే మనం బయటకు వెళ్తున్నప్పుడు ఉల్లిపాయలు, ప్యాజ్, అనియన్, పెద్ద ఉల్లిపాయలు అని చెప్తుంటాం. ఆ ఉల్లిపాయ రెండుగా చీల్చి షర్ట్ జేబులో లేదా ప్యాంట్ జేబులో వేసుకుని వెళ్ళినట్లయితే ఎండ దెబ్బ నుంచి పూర్తిగా మనని మనం కాపాడుకోవచ్చు. It is very simple, చాలా అత్యంత చవకైనటువంటి పదార్థం. అందరి ఇళ్లలోనూ ఉల్లిగడ్డలు ఉంటాయి. ఉల్లిగడ్డలు లేని ఇల్లు ఉండదు అని చెప్పవచ్చు.
ఎండ సమయంలో, మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్ళేవారు ఎవరైనా కూడా ఉల్లిపాయలు కట్ చేసి జేబులో వేసుకుని వెళ్ళినట్లయితే, లేదా కర్చీఫ్లో జేబు రుమాల్లో పెట్టుకుని వెళ్ళినప్పటికీ తప్పనిసరిగా ఎండ దెబ్బ తగలకుండా మనని మనం కాపాడుకోవచ్చు. అలాగే ఈ చిట్కాలతో పాటుగా వడదెబ్బ ఎక్కువగా ఉన్నవాళ్ళు లేదా ఎండదెబ్బ బారిన పడిన వాళ్ళకి వాంతులు అలాంటివి ఉన్నట్లయితే వాంతులు తగ్గడానికి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దాంతోపాటుగా ఇతరత్ర విభేదులు, మోషన్స్ అలాంటివి ఉన్న వాళ్ళకి, లేదా రెండూ ఉంటాయి, అలాంటి వారందరికీ కూడా మంచి సులభమైన పద్ధతుల్లో చిట్కాలు ఉంటాయి. ఎలక్ట్రాల్ పౌడర్ అందరికీ తెలుసు, ఎలక్ట్రాల్ పౌడర్ తీసుకొని తాగొచ్చు. ఇలాంటి చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా ఎండదెబ్బ బారి నుంచి మనని మనం కాపాడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పినట్లయితే ప్రతిరోజు ఉదయం లేదా మధ్యాహ్నం, సాయంత్రం నిమ్మరసం, లైమ్ జ్యూస్ ఎండ దెబ్బ తగలకుండా వచ్చిన వాళ్ళకు కూడా నిమ్మరసం ఇస్తున్నట్లయితే త్వరితగతిన త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఈ ఆహార పదార్థాలతో పాటు మామూలుగా ఆయుర్వేదంలో మంచి అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. వారి వారి పరిస్థితిని బట్టి వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఎండదెబ్బ బారిన పడతారో వారి నాడిని పరీక్షించి, వారి శారీరక పరిస్థితిని అనుసరించి వారికి తగినటువంటి మందులు, ఔషధాలు సూచించడం జరుగుతుంది. పూర్తిగా ఆయుర్వేద వైద్యం ద్వారా ఈ సన్స్ట్రోక్ బారిన పడ్డ వాళ్ళు కానీ, ఇతరత్ర వడదెబ్బ తగిలిన వాళ్ళకి కానీ పూర్తిగా తగ్గించడానికి అవకాశం ఉంది.
సార్, అసలు ఈ ఎండాకాలంలో ఇంకా అనేక అనారోగ్య సమస్యలు ఏమేమి వస్తాయి అంటారు?
చాలా మంచి ప్రశ్న వేసామమ్మా. ఏంటంటే ఇందులో ఈ ఎండలో తిరిగే వాళ్ళకి, వడదెబ్బ తగిలిన వాళ్ళకి, ఎండలో తిరిగే వాళ్ళకి చాలా రకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి. అందులో డీహైడ్రేషన్, శరీరం నుంచి నీరు వెళ్ళిపోతూ ఉంటుంది చెమట రూపంలో, నీరు మొత్తం పోతుంది కనుక కొన్ని సందర్భాల్లో గొంతు తడారిపోవడం, శోష వచ్చి పడిపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఎండలోనే రోడ్డు పైన పడిపోయిన సందర్భాలు చాలా ఉంటాయి. అలాగే నిర్లక్ష్యం చేసినట్లయితే వడదెబ్బతో ఇంతమంది మృతి, వడదెబ్బతో ఇంతమంది చనిపోయారు ఈరోజు అని చాలా వార్తలలో మనం చూస్తున్నాం. అంటే అది కాకుండా వాంతులు, వామిటింగ్ సెన్సేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి విరేచనాలు సంభవించే అవకాశం, కొంతమందికి రెండు రకాల సమస్యలు, వాంతులు, విభేదులు రెండు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. అలాగే స్పృహ తప్పి పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎండలో సరైనటువంటి ప్రొటెక్షన్స్ లేకుండా, జాగ్రత్తలు లేకుండా, తీసుకోకుండా మధ్యాహ్నం పూట ఎక్కువగా ఎండ ఉన్న సమయంలో, వేడి ఎక్కువగా ఉన్న సమయంలో బయటకు వెళ్ళడం వల్ల ఈ సమస్యలన్నీ ఉత్పన్నమవుతాయని చెప్పకనే చెప్పవచ్చు.
Thank you so much sir. అసలు ఈ వడదెబ్బ తగిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలియజేసినందుకు thank you.
Right.
So చూసారు కదండి, ఇది ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.